విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. సనాతన పద్ధతిలో ఈరోజు జన్మదినోత్సవం జరుపుకుంటున్న 50 మందికి, సనాతన పద్ధతిలో ఈరోజు వివాహ వార్షికోత్సవం జరుపుకుంటున్న 50 మందికి, భరణీ నక్షత్రంలో జన్మించిన 50 మందికి అనేక వేదోక్త ఆశీర్వచనములు, శుభాభినందనలు. ముందర భరణీ నక్షత్రం, తర్వాత బుధగ్రహం, తర్వాత ఆశీర్వచనం. నేను ఉన్నది శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామీజీ వారి అవధూత దత్తపీఠాధిపతులు గణపతి సచ్చిదానంద స్వామీజీ వారికి జన్మనిచ్చిన శ్రీ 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 జయలక్ష్మి మాత గారి సన్నిధానంలో ఉన్నాం. ఆవిడ యొక్క అనుగ్రహం వల్ల 50 మంది ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షిస్తూ, మా చిరంజీవి అమరదత్త గణపాటి ఆదర్శప్రాయుడు. ఏ రకంగా అంటే ప్రతి వాళ్ళు కూడా స్మార్తం ఏమిటి, అర్చకులు ఏమిటి, వేద పండితులు ఏమిటి, వీళ్ళు కొంచెం జ్ఞానం వస్తే పెద్ద టౌన్ వెళ్ళిపోవాలి, ఆ బెంచ్ కారులో తిరగాలి అనే కాంక్షతో ఉంటున్నారు. మరి ఇతని జన్మాంతరమైన పుణ్యం ఏమిటో తర్వాత గణపతి స్వామీజీ అప్పాజీ గారు, గణపతి సచ్చిదానంద స్వామీజీ వారు, నువ్వు ఘనార్థం అధ్యయనం చేసావు, ఈ జయలక్ష్మీపురంలో బొమ్మేపర్తిలో ఉండే వేదాధ్యయనం వేద అధ్యాపనం చేస్తూ తరించబడ్డా ఇంకా ఆయన మాట శిరోధార్యం. ఈ బొమ్మేపర్తి వచ్చి ఈ పల్లెటూరులో ఇక్కడ కాలక్షేపం చేస్తున్నాడు అంటే అది ఆదర్శప్రాయుడు అనమాట. ఇటువంటి ఆదర్శమూర్తుల వల్ల ఈ భారతదేశం అలా నిలబడి ఉంటుందన్నమాట. అటువంటి ఆయనకి ఈ స్థితికి రావడానికి ప్రధాన కారణమైన ఆ గణపతి సచ్చిదానంద స్వామి వారి యొక్క దివ్యానుగ్రహం, అలాగే గణప తత్కరకమల సంజాత విద్య దత్త విద్యానంద తీర్థ స్వామి వారి దివ్యానుగ్రహంతో యావన్ మన హరి వీరభద్ర గణపతి గారు, హరి వీరభద్ర గణపతి గారు, వంశీ గణపతి గారు, వీళ్ళందరూ ఆయన మన గణపతి సచ్చిదానంద స్వామి వారికి హృదయవాసులు. వాళ్ళందరి యొక్క దివ్యానుగ్రహంతో 50 మంది ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని. వీరి గురువు గారు హరి వీరభద్ర గణపతి గారు అంటే ఒక ఆయన ఋషీశ్వరుడు. ఆయన అధ్యాపనంలో ఆయన మించిన వాడు ఎవరు లేరు నా ఉద్దేశం. అటువంటి మహానుభావుడు ఆయన అనేక మందికి చెప్పాడు, చెబుతున్నాడు, చెబుతాడు కూడా. అందుచేతను వారి యొక్క అనుగ్రహంతో కూడా 50 మంది ఉండాలని చెప్పి ఆకాంక్షిస్తూ ముందర భరణి నక్షత్రం. ఓం అపవాత్మానం భరణేర్భరంతు తద్యమో రాజా భగవాన్ విచష్టాం లోకస్య రాజా మహతో మహాన్ సుగంధ పంథామభయం కరోతు. యస్మిన్ నక్షత్రే యమేతి రాజా యస్మిన్నేనమభ్యషించంత దేవా తదస్య చిత్రకం హవిషా యజాన అపపాత్మానం భరణేర్భరంతు యమో వా అకారయత పితృణాం రాజ్యమభిజయేయమితి స యమాయాపభరణేభ్యశ్చరున్నిరభవత్ తతో వై స పితృణాం రాజ్యమభ్యజేత్ సమానానాం హవై రాజ్యమభిజయతి ఏకేన హవిషా యజతే యౌ చేతదేవం వేద సోత్ర జుహోతి యమాయ స్వాహా భరణేభ్య స్వాహా రాజ్యాయ స్వాహాభిజిత్యై స్వాహేతి. అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత అపభరణే నక్షత్రాధిష్టాన దేవతానుగ్రహ సిద్ధిరస్తు. బుధగ్రహం. ఓం ఉద్బుద్ధస్వాగ్నే ప్రతిజాయుక్తేన విష్ణామూర్తే సగం సుజేతామయం చ పునః బ్రహ్మస్థాపితరం యువానమన్మాతాగం సేత్వయిదంతు మేతम् ఇదం విష్ణుర్విచక్రమే త్రేధానితదే పదం సమూఢమస్య వాగం సురే సహస్రశీరుషా పురుషः సహస్రాక్షः సహస్రపాద్ సభూమిం విశ్వతో వృత్తాత్యతిష్టత్కచాంకురం. అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత బుధగ్రహానుగ్రహ సిద్ధిరస్తు. 5 నిమిషాలు.
కృష్ణ కేశవ వైకుంఠ మాధవ నరసింహాచ్యుత నారాయణ. శ్రీకృష్ణ కేశవ వైకుంఠ మాధవ నరసింహాచ్యుత నారాయణ. గోపీలోల గోపాల బాల గోపీలోల గోపాల బాల నరసింహాచ్యుత నారాయణ. శ్రీకృష్ణ కేశవ వైకుంఠ మాధవ నరసింహాచ్యుత నారాయణ. దేవకి నంద వసుదేవ బాల దేవకి నంద వసుదేవ బాల నరసింహాచ్యుత నారాయణ. శ్రీకృష్ణ కేశవ Vaikuntha Madhava Narasimha Achyuta Narayana. Anathanath Aravinda Nayana, Anathanath Aravinda Nayana, Narasimha Achyuta Narayana. Shrikrishna Keshava Vaikuntha Madhava Narasimha Achyuta Narayana. Sachidananda Satyananda, Sachidananda Satyananda, Narasimha Achyuta Narayana, Narasimha Achyuta Narayana. Shrikrishna Keshava Vaikuntha Madhava Narasimha Achyuta Narayana. Shrikrishna Keshava Vaikuntha Madhava Narasimha Achyuta Narayana, Narasimha Achyuta Narayana.
అపాయో యజ్ఞయో రసః తమహమస్మాముష్యాయనాయ ఆయుషే దీర్ఘాయుత్వాయ గృహ్ణామి. శతమానం భవతి శతాయు పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత అపభరణే నక్షత్రాధిష్టాన దేవతానుగ్రహేణ అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత బుధగ్రహానుగ్రహేణ శారదా చంద్రమౌళేశ్వర దివ్యానుగ్రహేణ లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దివ్యానుగ్రహేణ వేద పురుషానుగ్రహేణ శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామి దివ్యానుగ్రహేణ శ్రీ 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 దత్త విజయానంద తీర్థ మహాస్వామి దివ్యానుగ్రహేణ జయలక్ష్మీ మాతాజీ దివ్యానుగ్రహేణ చ సమస్త భక్తజనానాం కుటుంబానాం సబాంధవానాం సపరివారాణాం క్షేమస్థైర్యధైర్యవీర్యవిజయారోగ్యైశ్వర్యాభివృద్ధిరస్తు. తథాస్తు. దేశోయం నిరుపద్రవోస్తు. విశ్వస్య కళ్యాణమస్తు. సర్వే జనాః సుఖినో భవంతు. చతుస్సాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. భారత సైనికానాం వైదిక మార్గ ప్రవర్తకానాం చ వీర్యవత్తరత్వ సిద్ధిరస్తు. విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. శివరామ గోవింద నారాయణ మహాదేవ.
Sivarama Govinda Narayana Mahadeva Sivarama Govinda Narayana Mahadeva. Jai Gurudatta.